నమః. ఓం నమః శివాయ.
మధ్యలో ఏదైనా అవసరం ఉంటే అప్పుడు చెప్పుకున్నాం సార్.
మరి గురుదేవులు నాగేంద్ర స్వామి వారికి,
అక్కడక్కడే కూర్చో, అక్కడే కూర్చో, కూర్చో కూర్చో.
గురుదేవులు నాగేంద్ర స్వామి వారికి, మరి ఇంకా మిగతా గురువర్యులందరికీ, వేదికల అలంకరించిన గురువర్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మహోన్నతమైన రోజు కార్తీక మాసం రోజు మరి చుండు వెంకట్రావు దంపతులు, పుణ్య దంపతులు ఈ కార్యక్రమాన్ని చేసుకోవటం చాలా మహోన్నతమైన రోజు. ఎంతో వాళ్ళు ఆనందంతో ఈ కార్తీక మాసం ఆ మహాదేవుని ఆశీస్సుల కోసం ఇంత వైభవంగా జరుపుకోవటం, అందులో మనమందరం పుణ్యమూర్తులుగా మహిళా మతలు పాల్గొనటం చాలా గొప్ప విషయం. మరి పెద్దలు కూడా అనేక మంది వచ్చి ఉన్నారు, వారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి యొక్క సద్గురుదేవులు మా సద్గురుదేవులు వెంకటకోటి యోగేంద్ర వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మరి చాలా బాగా వాళ్ళ ముందు మాట్లాడగలటం అంటే, మేము అనేక గ్రామం నాలుగు సంవత్సరాలుగా అనేక గ్రామాలు ఈ మత మార్పిళ్ళు, మన సంస్కృతి సాంప్రదాయాలకి ప్రజలు, వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ యోగక్షేమాలు, పిల్లల చదువులు, ఇవాళ కొంచెం మానసిక దృఢంగా మహిళా మూర్తులు ఎలా ఉండాలని ఒక సంకల్పంతోనే మేము కంకణంగా పనిచేస్తూ, అందులో భాగంగానే మన సైది గురువు గారు మాకు పరిచయం అవటం, మరి ఎల్లయ్య నాయన కార్యక్రమంలో వెళ్ళినప్పుడు, నాగేంద్ర నాయన కార్యక్రమంలో వెళ్ళినప్పుడు సోదరుడు అప్పయ్య గారు, అలాగే మన సుబ్బారావు నాయన గారు కూడా, ఈ గురువులందరితో మేము కలిసి పనిచేయటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, అలాగే మీరందరూ పాల్గొనడం కూడా ఈ మహోన్నతమైన రోజు చాలా ఆనందకరంగా, చాలా ఆ మహాదేవుడు ఆశీస్సులు మీ అందరి కుటుంబాలపై, గ్రామ పెద్దలు, మహా ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళు, ఈ యొక్క కుటుంబం నిర్వర్తించడం మనందరికి కూడా పుణ్యభాగ్యం కలిగించారు. మరొకసారి మహాదేవుడు ఆశీస్సులు ఆ కుటుంబానికి కలగాలి. మరి అలాగే భక్త మహాశయులు గ్రామంలో దేవాలయాలు మంచిగా నడుపుకుంటూ, రోజు చక్కగా భజనలు చేసుకుంటూ, రాగద్వేషాలకు అతీతంగా మానవత్వ హృదయంతో సాటి మనిషికి సహాయం చేసుకుంటూ, మరి గురు బిడ్డలకు కూడా అనేక మంది ఈనాడు గురు మంత్రాలు తీసుకున్నా కూడా కొంతమందికి రాగద్వేషాలు పోవట్లేదు. నేను చూస్తున్నా ఈ నాలుగు సంవత్సరాలు కూడా అనేక గ్రామాలు తిరుగుతున్నప్పుడు నాకు కలిగిన మనసులో మాట చెప్పాలన్నది నా ఉద్దేశం. ఎందుకంటే ఇంత మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నప్పుడు స్వామివారు ఇందాక పెద్దలు అందరూ చెబుతున్నట్టు నిండైన మనసుతో ఆ కుటుంబాన్ని పదింతలుగా ఎదగాలని ఆశీర్వచనం ఇస్తూ, మీ యొక్క కుటుంబాలను కూడా ఏదన్నా మానసికంగా బాధలు ఎన్నున్నప్పుడు స్వామివారి పాదాలు పట్టుకొని గురువులు డౌట్స్ మనకున్నప్పుడు అడిగి తెలుసుకొని మీ యొక్క కుటుంబాలు కూడా ఇంకా ఎదగాలి. మీరు మీలో కూడా ఎంతో మంది మైక్లో చెప్పినంత మాత్రం కాదు, మీరందరూ ఎంతో మందికి సేవ చేసి అన్నం పెట్టి వండి మంచి కార్యక్రమాలు చేసిన మాతృమూర్తులు మీరందరూ కూడా. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఈనాడు ఎందుకంటే సోదరులు అన్నదమ్ములకు కూడా అనేక అలవాట్లు ఉంటాయి, వాటన్నిటి క్షమించే గుణం మన మహిళా తల్లికి బలంగా ఉండాలి. మీ యొక్క మీ దృష్టి పిల్లల చదువు పైన, మీ యొక్క కుటుంబం పైన బలంగా ఉంచుకొని మనం సరి చేసుకోవాలి. కుటుంబాలు కూడా చిన్న చిన్న విషయాలకు కూడా చాలా బలహీనం అయిపోతున్నారు మహిళా తల్లులు కూడా. ఆ విధాల వైపు లొంగకుండా మంచి జ్ఞానం విషయాన్ని పొందాలి. ఈ పెద్దల ముందు కూడా నిజంగా ఈరోజు మాట్లాడు సుబ్బారావు నాయన గారు ముందు మాట్లాడాలంటే కొంచెం రోజు బాగానే ఉంది. కాకపోతే మీ అందరిని చూస్తుంటే ఆ సబ్జెక్ట్ వినేలోపే నాకు అలసిపోయింది ప్రాణం. ఎందుకంటే నాకు కూడా వినటంలో చాలా ఆనందం ఉంటుంది. వీడియో తీస్తాంలో, వినటంలో, పెద్దలతో కలవటంలో. ఈ కొత్త నడికూడి గ్రామం మేము విడిగా ఒక రోజు వద్దాం అనుకున్నాం, కానీ ఈ రోజు సుండు వెంకట్రావు అబ్బాయి వాళ్ళు పెడతాం. నిజంగా మా యొక్క నిజంగా ఈ పుణ్యదినాన్ని మేము పాల్గొనటం మాకు అదృష్టంగా ఉంది. ఏంటంటే మేము విడిగా వచ్చి ఏదో ఒక దేవాలయంలో ఎవరు పిలిచినా పిలవకపోయినా అక్కడ ఆ యొక్క సత్సంగాన్ని స్వామివారు వివరించాలి, అది ఆయన ధర్మం. పెద్ద ఆహ్వానాలున్నా చిన్న ఆహ్వానాలున్నా అసలు ఆహ్వానం లేకపోయినా వెళ్ళాలనేది వారు తీసుకున్న దీక్ష దీక్ష లాగేంటిది. కానీ ఈరోజు వెంకట్రావు పుణ్యం అంట, ఆ దంపతుల పుణ్యం అంట, ఆ తల్లిదండ్రుల పుణ్యఫలం వల్ల ఈ నడికూడి గ్రామంలో వారి వాయిస్ని స్వామివారి పెద్దల ముందును వివరించడం జరిగింది. మీ అందరికి కూడా మంచి వాక్యాలు అందించారని, మీరందరూ కూడా సంతృప్తి పడ్డారనే భావనతో మీ అందరికి కూడా మరొక్కసారి ఆ మహాదేవుడు ఆశీస్సులు నిండుగా అందాలి. ఏమన్నా తప్పులుంటే క్షమించండి. ఓం నమ శివాయ. పెద్దలకి, సోదరులు, అన్నదమ్ములకి, భోంచేస్తున్న వారికి అందరికి కూడా గ్రామ పెద్దలు, మరి ఇక్కడ ఆలయాలు ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఎంతో ఖర్చులు కూడా ప్రయాసపడి కూడా వారు పెద్దలు మన ముందున్న, ముఖ్యంగా మన ముందు తరాలకి మనం నమస్కరించుకోవాలి. ఈ రోజు ఏదో మనమేదో పెద్ద ఇదని కాదు, వాళ్ళు నాటిన బీజాలే మనం ముందు వయసు వాళ్ళంటే అలాంటి పెద్దలు మహనీయులు వేసిన బీజాలు ఈ గ్రామాలు, ఇవన్నీ ఈ పట్టణ వ్యవస్థలు, ఈ ఆధ్యాత్మిక విధానాలు, ఈ భగవంతుని సేవలు, ఇవన్నీ కూడా వాళ్ళ వారసత్వంగా మనకు వచ్చిందే. ఆ తర్వాత ఈ గురు పరంపర అనేది పూర్వం నుంచి కూడా నేను ప్రత్యేకం చెప్పేది ఏం లేదు. ఋషులు, మహర్షులు, ఆ తర్వాత ఈ గురు పరంపర కూడా ఉంది. గురువులు కూడా ఇంకా వీలైనంత ఎక్కువగా సమయాన్ని కేటాయించి ఈ విధానంపై బలంగా ఉండి ప్రతి ఒక్కరికి మన ధర్మాన్ని, మన సనాతన విధానాన్ని, ఇందాక సోదరుడు చెప్పినట్టు అప్పయ్య స్వామి మన విధానాన్ని అందరికీ తెలిసే విధంగా ఇంకా అందరు కూడా మీ యొక్క తెలిసిన విధానాన్ని ఏముందిలేనిగా మీరు ఆచరించింది తెలిసింది ఏదైనా పది మందికి ధైర్యంగా మీరు చెప్పాలి. మన మతాన్ని ఇంకా ముందుకి అంటే మనం మనం తీసుకొచ్చేది ఏం లేదు, అది బలమైనదే. మన భారతదేశమే ఒక బలమైన శక్తి లాంటిది. ఆ శక్తిలో మనం అందరం కూడా మనకు తెలిసిన విధానాలు, మీరు నేర్చుకున్న విధానాలన్నీ పాలు పంచుకొని దేవాలయం చుట్టూ ఉన్న పది కుటుంబాలైనా సరే మీరే అవసరమైతే అర్చక వృత్తిలాగా ఆ హారతులు ఇచ్చుకోవటం అవన్నీ చేసుకోవాలనేది మా భావన. మీ అందరినీ కలవటం నిజంగా ఈ నడికూడి గ్రామ ప్రజలకు, అక్కడ కూర్చున్న పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ మనందరిపైన, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరిపైన, గురువులకు, మన భక్తులకు, మహిళా తల్లులకు అందరికి కూడా ఆ మహాదేవుడు అనుగ్రహం మెండుగా ఉండాలని మరొక్కసారి మా తరపున కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చప్పట్లు కొట్టండి అమ్మ ఒకసారి, కొట్టండి గట్టిగా.
అడిగి కొట్టేస్తున్నారు.
సరే, మంచిదమ్మా.
సార్ గారు సైట్ సార్.
ఏదైనా అందరం బాగుండాలనే కోరుకోవటము, చెప్పుకోవటము కూడా అదే. కాకపోతే తెలిసి ఉన్నప్పటికీ కూడా పదే పదే చెప్పుకోవాల్సిన అవసరం వస్తూ ఉంది.
అవును.
మనసుకు మరుపు ఉంది. నిద్రపోతే అసలే మర్చిపోతాం, తెల్లారితే ఏమీ గుర్తుండదు. అందుకనే ఎప్పుడు కూడా మేలుకొలుపుట, ఇవి ఈ సాధన, ఈ మార్గాలు చెప్పుకోవటం అంతా మన మనసును మన హృదయాన్ని మేలుకొలుపుట. అట్టి భావన జరిగడం మంచిది, జరుపుకోవాలి అందరము. అట్టి భావన అందరికీ కలిగి ఉండాలి. మీలో శ్రద్ధ కలిగి ఉంటే ఏదో ఒక రకంగా అవకాశాలు వస్తాయి. మనసు ఉంటే మార్గము లేకపోదు. మనసు అనేది ఉంటే మార్గాలు అయ్యే వస్తాయి. ఇక అందరము భోజనం అన్నప్రసాదం తీసుకుంటే. అన్న.